హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా కమ్మగా ఉండే పెరుగు మసాలా గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. మనం ఎప్పుడైనా ఏదైనా ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, అలాగే ఇంకా వారం చివరిలో అయితే ఒక్కొక్కసారి కూరగాయలు ఏమీ ఉండవు కదండి. అలాంటప్పుడు చక్కగా కమ్మగా ఉండే ఈ పెరుగు మసాలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకైనా, లేదంటే బగారా రైస్ అయినా, లేదా టమాటా రైస్ ఇలా ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అందులోకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ చిక్కటి పెరుగు అయితే తీసుకోవాలండి. పెరుగు అనేది మనం పుల్లగా లేకుండా చూసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు అనేటివి. నేనైతే ఇక్కడ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 2-3, అలాగే కొద్దిగా కరివేపాకు పక్కన పెట్టేసుకోవాలి తీసుకొని. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా తురిమేసుకోవాలండి. అలా తురుముకున్న అల్లము, అలాగే కచ్చపచ్చ దంచుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా చక్కగా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇందులోనే ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, కొద్దిగా సాజీరా, ఒక 2 లవంగాలు, ఒక యాలక్కాయ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ పెరుగు కర్రీకి ఉల్లిపాయ ముక్కలు చక్కగా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఈ పెరుగు మసాలా గ్రేవీ కర్రీ అనేది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వేగే లోపల మనము పెరుగు తీసుకున్నాం కదా, ఈ పెరుగుని ఒక బౌల్లోకి వేసేసుకొని ఉండలేం లేకోకుండా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు మట్టుకు ఏమాత్రం ఉండొద్దండి. మీరు కావాలి అనుకుంటే మిక్సీ జార్లో అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక బౌల్లోకి వేసేసుకొని ఇలా స్పూన్తోనైతే చక్కగా ఉండలేం లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చక్కగా ఒక థిక్ పేస్ట్ లాగా అయిపోయింది చూసారు కదా. చక్కగా ఇలా ఉండలేం లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపలైతే మనకి చక్కగా ఉల్లిపాయలు చూసారు కదా, ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మీ స్పైసీకి తగ్గట్టు కారం, నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి. ఆల్రెడీ మనం మసాలాలు వేసుకున్నాం కదండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి. నిజంగా అండి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి అయితే. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా పెరుగుతోనైతే మసాలా గ్రేవీ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మనం చక్కగా మసాలాలు వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం ఆయిల్లో వేగితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక్క నిమిషం తర్వాత అయితే మళ్ళీ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం చక్కగా కలిపి పెట్టుకున్నాం కదా పెరుగుని ఇందులో వేసేసుకోవాలండి. పెరుగు మట్టుకు పుల్లగా లేకుండా చూసుకోండి, చక్కగా తీయగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పెరుగంతా వేసేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని చిన్న మంట మీద ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని చక్క ఇదంతా బాగా కలుపుకొని చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలి. కనీసం మనం ఒక 3 నిమిషాలైనా కుక్ చేసుకుంటే చక్క మనకి ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయిపోతే మనకి కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయినట్టే. మసాలా గ్రేవీ కర్రీ అనేది కలుపుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకుందాము. చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. చూసారు కదా, చక్క మనకి ఇలా ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అయిపోతే మనకి మసాలా పెరుగు గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు దీంట్లో పైనుంచి మళ్ళీ కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కూరగాయలు మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. మనం చపాతీలోకైనా, బగారా రైస్ అయినా, టమాటా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank for watching.